మెదక్ జిల్లా శివంపేట మండలం కొంతాన్పల్లి గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను తక్షణమే గుర్తించి అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు మాసాయిపేట యాదగిరి మాదిగ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ దేశాలు కీర్తిస్తుంటే భారతదేశంలో అవమానం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగానే కొంతమంది దుండగులు కొంతాన్పల్లి గ్రామంలో అంబేద్కర్ మహానీయుని విగ్రహాన్ని ధ్వంసం చేశారన్నారు. అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి ఇందుకు బాధ్యులైన దుండగులను అరెస్టు చేయాలన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ విద్యార్థి సమాఖ్య జిల్లా అధికార ప్రతినిధి మక్కా వినోద్ కుమార్ మాదిగ, అంబేద్కర్ సంఘం నాయకులు జగన్, సూరి, వెంకటేశం, జర్నలిస్టుల ఫోరం నాయకులు విజయ్, దళిత సంఘాల నాయకులు ముక్కా దశరథ మాదిగ, ముక్కా శ్రీకాంత్ మాదిగ, గౌరగల్ల కుమార్ మాదిగ, గుడ్డి రమేష్ మాదిగ, తుడుం శ్రీకాంత్ మాదిగ, గౌరగల్ల రాములు, గౌరగల్ల రామస్వామి మాదిగ, ముక్కా యాదగిరి మాదిగ, డేవిడ్ మాదిగ, జంగిటి కొండయ్య, రాజుల వెంకట్ మాల, ఎంఎస్ఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి ముక్కా వినోద్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా శివం శివంపేట మండలం కొంతాలపల్లి గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసిన విషయాన్ని మేము ఎంఆర్పిఎస్, అంబేద్కర్ సంఘం, జైభీం తదితర దళిత సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దేశానికి పరిపాలన వ్యవస్థకు దశ దిశను నిర్దేశించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేకపోతే ఈ దేశానికి పరిపాలన లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాంటి మహనీయుని విగ్రహాన్ని మరి ధ్వంసం చేసినటువంటి దుండగులు ఎవరైనా, వాళ్ళు ఏ స్థాయి వాళ్ళైనా, వాళ్ళకి ఎలాంటి మద్దతు ఉన్నా, ఎలాంటి సపోర్ట్ ఉన్నా, ఏ రాజకీయ నాయకుల సపోర్ట్ ఉన్నా వెంటనే గుర్తించి అరెస్టు చేసి దళితుల, అణగారిన వర్గాల, ఈ దేశ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిందిగా నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి దేశ పౌరుల ఆత్మగౌరవాన్ని ధ్వంసం చేసినట్టుగా భావిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ దేశానికి దిశ దశ నిర్దేశించిన వ్యక్తిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రపంచ దేశాలు కీర్తిస్తున్నప్పటికీ మరి భారతదేశంలోనే అంబేద్కర్ విగ్రహాల్ని, తెలంగాణ రాష్ట్రంలోనే మరి అంబేద్కర్ విగ్రహాలని ధ్వంసం చేయడం అంటే అది సిగ్గుచేటనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సమస్య లేకున్నా, ఏదైనా దాని వెనుక ఎలాంటి నాయకులున్నా, ఏ స్థాయి నాయకులున్నా, లేదా ఎలాంటి వ్యక్తులున్నా, ఏ దుండగులున్నా తక్షణమే పోలీసులు గుర్తించి మరి వెంటనే అరెస్ట్ చేసి ఇలాంటి సంఘటనలు పునర పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దుండగులను గుర్తించి అరెస్టు చేయడంలో కాలయాపన చేయొద్దని అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే దళిత సంఘాలు నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. ఈ కార్యక్రమాలను మరి పరిధి దాటి ఆందోళన కార్యక్రమంగా రూపు చెందక చెందక ముందే, ఆందోళన కార్యక్రమంగా రూపుదిద్దుకోక ముందే అధికార యంత్రాంగం గట్టి చర్యలు తీసుకొని మరి న్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్. జై.